నమస్తే, నేను మారుతీరామ్, వన్ వాయిస్ న్యూస్ కు స్వాగతం. మెదక్ జిల్లా చిన్న శంకరంపేట మండల కేంద్రంలోని గాంధీనగర్ కాలనీలో మూడు రోజులుగా నీరు రావడం లేదని మహిళలు ఖాళీ బిందెలతో రోడ్డెక్కి రోడ్డుపై బైఠాయించారు. సుమారు గంటపాటు రోడ్డుపై బైఠాయించి రాస్తారోకో ధర్నా నిర్వహించడంతో భారీగా వాహనాలు నిలిచిపోయాయి. విషయం తెలుసుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని ఆందోళనకారులను శాంతింపచేసి ఆందోళన విరమింపచేయించారు. అనంతరం మహిళలు మాట్లాడుతూ మూడు రోజులుగా నీరు రాక ఇబ్బంది పడుతున్నామని, ఎవరికి ఎన్నిసార్లు చెప్పినా పట్టించుకోవడం లేదని వారు ఆగ్రహం వ్యక్తం చేశారు. విషయం తెలుసుకున్న అధికారులు స్పందించి ట్యాంకర్ ద్వారా కాలనీకి నీరు అందించారు.
రెండు పూటల నీళ్ళు ఇడుతుర్రు, మాకు ఒక్క పూట దిక్కులేవు. ఇప్పటికీ శివరాత్రి నుంచి ఇప్పటిదాకా ఒక్క ఒక్క సుక్క నీళ్ళు లేవు. రోజు మూడు బిందెలు అచ్చుకుంటా వస్తున్నాయి. మరి మేము ఏం కడుక్కోవాలి, ఏం తోముకోవాలి, ఏం పోవాలి? మరి పనికి పోయే టైం అయింది. ఇప్పటిదాకా చూసినాము, గుమ్మాన్ని కట్టేస్తారా, నన్ను నేల కట్టేస్తారా అని అంటే ఊళ్ళో రెండు సార్లు ఇస్తాం, మాకు ఒక్క పూట ఇడవంటే ఊళ్ళో గుద్దలు వేస్తారా అని ఇడుస్తాను అంటున్నావు, మాకు ఇడవని అంటున్నావు. ఊళ్ళో పిలిపించుకొని తనిపించుకోరా అని అన్నాడు ఆ మాట. మరి మరి నీళ్ళు లేవు, మరి మా పరిస్థితి ఏంది?
ఎవరన్నారు?
ఈవసారి రావాలి అన్నాడు.
నల్లలిపటైనా నల్లలిపటైనా అన్నాడు.
నల్లలిప్పటైనా అంటుండు, ఓళ్ళ తనిపించుకోరు, మమ్మల్ని తనిపిస్తారు అంటుండు ఆయన. మరి ఈవసారుతో న్యాయం అయితే రావచ్చు, లేకపోతే దుడ్డు మీద దిగిపోతే దిగిపోవచ్చు.
తీసేయాలి, అవసరం లేదు, భూమి అవసరమే లేదు నీళ్ళ కాడ.
ఆయన తీసేయాలి, వేరేటోళ్ళు ఎక్కాలి.
వేరే ఆయన గేర్ల కవర్ ఉన్న కొద్ది బాగా అయిపోతుంది.
ఆయన తీసేయాలి, వేరేటోళ్ళని పెట్టాలి.
ఆయన తీసేసి వేరే పెట్టాలి. మాకు ఈ నీళ్ళకి ఇబ్బంది అవుతుంది.
ఒక్కలే అధికారం ఎత్తుకుంటే గిట్లనే ఉంటది.
పోరగాళ్ళకి ఏం పోతే నీళ్ళు ఉంటలేవు, నీళ్ళు ఉంటలేవు పోరగాళ్ళకి.
ఒకళ్ళు తీసేయాలి, ఒకళ్ళు ఉండాలి, కొత్తగా మారితే ఉంటది.
నోట్లో పోసుకున్నాం పొద్దుగాల ఎందుకు మూడు రోజుల బట్టలు అట్లనే ఉంటున్నాయి.
బయట బయట
బట్టలు
కావాలి.
ఏం పరిస్థితి? నోరు తెరిస్తే నోరు ఎండ ఎండ కొడుతుంది. పొద్దుగాల
శివరాత్రి
నీళ్ళు లేవు,
శివరాత్రి
నీళ్ళు రావాలి, ఈవో సార్ రావాలి, ఈవో సార్ వచ్చేదాకా మేము జరగము, రస్తారోకో చేస్తాము.
వాళ్ళని ఒకరు మాట్లాడరు. గాయ గాయ ఏమ ఇలా ఏమర్థమవుతుంది? ఒకరినొకరు.
నీళ్ళు బంద్ అయినాయి. శివరాత్రి నుంచి నీళ్ళు సరిగా ఇడుస్తలేడు. నిన్న కొడు వాళ్ళ అల్లుడు ఉన్నప్పుడు జర ఒక తీరు ఇడిచిండు. ఈయన భూమి వచ్చిన మొదలు నీళ్ళు ఒక్క సుక్క వస్తలేవు. శివరాత్రి నుంచి మస్తు ఇబ్బంది అవుతుంది మాకు నీళ్ళకు. ఊళ్ళో రెండు సార్లు ఇడుస్తుర్రు. మాకు ఆ రెండు సార్లు ఉడక ఇడవకమన్నాము, ఒకటేసారి ఇడుగానే ఒక అర్ధ గంట ఎక్కువ ఇడవమని చెప్పినాం. అట్లా ఉడక మేము ఇచ్చినాం, అట్లా ఉడక ఇచ్చినాం, అట్లా ఇచ్చినా కానీ అట్లా ఇడుస్తలేడు ఆయన. నీళ్ళు ఇంట్లో ఒక్క సుక్కు ఉంటలేదు. పిల్లలు చిన్న పిల్లలు చెంపట్టుకపోతే గుద్ద కడుక్కుందామంటే నీళ్ళు ఉంటలేవు. నోట్ల పొద్దుగా లేచి నోట్లో వస్తున్నామంటే నీళ్ళు తాగనీకి కూడా నీళ్ళు ఉంటలేవు మాకు. ఒక ఒక్కసారి అయినా సరే గంట రెండు గంటలు గంటన్నర ఇచ్చినా సరే నీళ్ళు. కానీ మాత్రం మేము మాత్రం జరగం. ఆయన తీసేయాలి, వేరే పెట్టాలి. ఆయన వచ్చిన మధ్యన మాకు నీళ్ళకి ఇబ్బంది అవుతుంది. ఆయన సరిగా నీళ్ళు ఇస్తలేడు. వేరే దగ్గర పెట్టాలి మాకు అంతే. అదే సమస్య కావాలి మాకు, నీళ్ళ సమస్య, నీళ్ళ ఆధారం కావాలి మాకు. ఏమొద్దు.
పొద్దుగాల నీళ్ళు
ఇప్పుడు పటేల్ దిగిపోయిందంటే ఆయన అడిగేటోడే లేడు. పటేల్ దిగిపోయిందంటే అడిగేటోడే లేడు అసలు.
తీసేయాలి.
ఆగు. ఆగు.